Welcome to STR news. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతామని ఉత్సవ కమిటీ తెలిపింది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 3 వరకు అమ్మవారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పట్టణ ప్రజలు దసరా ఉత్సవాలను విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. అధ్యక్షులు గుండా వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, కోశాధికారి నాగరాజు, పురోహితులు పాల్గొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
దశ దిశలా వ్యాప్తి చెందితే అది పాలమూరుకే ఖ్యాతి. ఒక మా సంఘానికే కాకుండా పాలమూరుకే ఖ్యాతి. మా ప్రయత్నం, ఇక్కడ కూర్చున్న వాళ్ళ ప్రయత్నం అంతా కూడా పాలమూరులో ఒక అద్భుతాలను ఆవిష్కరించాలి, ఆధ్యాత్మిక రంగంలో ఒక అద్భుతమైనటువంటి సృష్టిని తేవాలనేటువంటి ప్రయత్నం మా పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కంటే, అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యద్భుతమైనటువంటి అలంకారాలతో, అత్యద్భుతమైనటువంటి పూజలతో అమ్మ మనల్ని అలరించడానికి సంసిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా భక్తులందరికీ, హిందూ సమాజానికి, విశాల హిందూ సమాజానికి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, మనమందరం కలిసి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలను పాల్గొని, కార్యక్రమాల్లో పాల్గొని ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు పొందుదామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ స్వస్తి. వాళ్ళలో భాగంగా మొదటి రోజు 22వ తేదీన అమ్మవారిని స్వర్ణ కవచాలంకృత ఉమాదేవిగా మనం ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం బ్రాహ్మణవాడిలో మొదటి రోజున అమ్మవారిని స్వర్ణ కవచాలంకృత ఉమాదేవిగా అలంకరించుకోవడం జరుగుతుంది. రెండవ రోజున అమ్మవారిని అన్నపూర్ణామాతగా భవతి భిక్షాందేహి అని కోరుతూ అమ్మవారిని అన్నపూర్ణామాతగా, మూడవ రోజున గాయత్రి మాతగా, నాలుగవ రోజున వైష్ణవీదేవిగా, ఐదవ రోజున అత్యద్భుతమైనటువంటి రీతిలో ఇంకొక కొత్త ప్రపంచాన్ని సృష్టించాలనేటువంటి తలంపుతో వనదుర్గా మాతగా అమ్మవారిని ఆ రోజు అద్భుతమైనటువంటి రీతిలో అలంకరణ చేసుకోబోతా ఉన్నాం. ఆరవ రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా, ఏడవ రోజున మనమందరం ఎదురు చూసే, అంటే ఈ సందర్భంగా నేను తెలియజేసేది అంటే ప్రపంచమంతా కూడా పాలమూరు వైపు చూస్తూ ఉంది. ప్రపంచమంతా కూడా పాలమూరు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో లక్ష్మీదేవి అలంకరణ ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ఉత్సాహంతో ఉంది. కాబట్టి ఆ ఉత్సాహానికి తగ్గకుండా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గకుండా అత్యద్భుతమైనటువంటి రీతిలో 7,77,77,777 రూపాయల 77 పైసలతో అద్భుతమైనటువంటి ఆ అలంకారాన్ని ఆవిష్కరించబోతా ఉన్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. పోయిన సంవత్సరం లక్ష్మీ అలంకారం రోజున సుమారుగా 10,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ సంవత్సరం ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేష రీతిలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, అదేవిధంగా సరస్వతీదేవి అలంకారాన్ని 29వ తారీఖు సోమవారం 8వ రోజున, ఆ తర్వాత దుర్గాష్టమి రోజున మహిషాసుర మర్దినిగా అమ్మవారిని అలంకరించుకుని అద్భుతమైనటువంటి రీతిలో పూజాధికాలు మహాకాళరాత్రి పూజ రాత్రి 12 గంటల సమయంలో ఈ ప్రపంచమంతా కూడా క్షేమంగా ఉండాలి అమ్మ, ఈ సంవత్సరం అంతా <clears throat> మా అర్చనలో కానీ మా పూజల్లో కానీ మా భక్తిలో కానీ ఎలాంటి లోపం జరిగినా అవన్నీ క్షమించి ఈ ప్రపంచాన్ని రక్షించాలి అనేటువంటి సంకల్పంతో కాళరాత్రి సమయంలో రాత్రి 12 గంటల సమయంలో అమ్మవారికి కాళరాత్రి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి బలి ప్రదానాన్ని సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మహర్నవమి రోజున అమ్మవారిని కనకదుర్గమాతగా ఆరాధించుకోవడం జరుగుతుంది. విజయదశమి రోజున అమ్మవారు జగములకే ముల్లోకాలకే జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరిగా దివ్యమైనటువంటి అలంకారాన్ని మనం ఈ సంవత్సరం మళ్ళీ చూడబోతా ఉన్నాం. ఏకాదశి రోజున చివరి రోజు పండగ మరుసటి రోజున ఈ 10 రోజుల పాటు ఏ ఏ వాహన సేవలనైతే మనం చేసుకొని ఉన్నామో అవన్నీ కూడా ఒకేసారి ఆ 10 వాహన సేవలు ఒకటేసారి పాలమూరు పురవీధుల గుండా అద్భుతమైనటువంటి దర్శనాన్ని మనకి ఇవ్వబోతా ఉంది జగన్మాత. కాబట్టి ఇట్లాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో మీరందరూ భక్తులందరూ కూడా పాల్గొని మీడియా ద్వారా అందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. స్వస్తి.
పెట్టడానికి కారణం ఏంటంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు రాబోయే సోమవారం నుంచి అంటే 22 తారీఖు నుంచి 10 రోజులు ఘనంగా నిర్వహించబోతున్నాం. కాబట్టి ప్రతిసారి లాగానే ప్రతి ఒక్కరు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అదే సపోర్ట్ మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేసి మా కార్యక్రమం మేము చేసే కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి చెప్తున్నాను. మరి జరగబోయే కార్యక్రమాలు మరి మా ప్రధాన కార్యదర్శి మిర్యాల వేణుగోపాల్ గారు, అధ్యక్షులు వెంకటేశ్వర గారు, కోశాధికారి గారు నాగరాజన్న గారు తెలియజేస్తారు.
అష్టమి రోజు కూడా ఆ రోజు మాకు చాలామంది ఆ రష్ ఉంటుంది. ఆ రోజు కూడా పబ్లిక్ రావడం చేస్తే మా రోజు ప్రసాదాలు బ్యాగులు ఇవ్వడం, పూజకి ఇచ్చిన దాతల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విజయదశమి రోజు కూడా రద్దీ చాలా ఉంటుంది. ఆ రోజు కూడా చాలామంది ఉంటారు కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కార్యక్రమాలు మా కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరు కార్యక్రమాలు పాలు పంచుకొని వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా లైన్ మనకు ఇక్కడ నరసింహ లైబ్రరీ దగ్గర లైన్ పోతుంటుంది కాబట్టి అది అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా విజయయాత్ర 3వ తారీఖు నాడు 3వ తారీఖు నాడు సాయంత్రం 6 గంటలకు విజయయాత్ర స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ దేవాలయంకి వెళ్ళి ప్రారంభమై మన గడియారం చౌరస్తాకి వెళ్ళి అశోక్ టాకీస్ నగరేశ్వర దేవాలయంకి వెళ్ళి ఇక్కడికి మళ్ళీ ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఆ విజయయాత్రలో కూడా ఈసారి మనం స్పెషల్గా ఏదైనా అట్రాక్ట్ ఉండాలి, బాగుండాలి చెప్పి హైదరాబాద్కి వెళ్ళి పిలిపించడం జరుగుతుంది. భజన మండలి కానీ వేరే కార్యక్రమాలు చేయడానికి కూడా ఆ రోజు కూడా అలంకరణ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 9 రోజులు ఏదైతే అలంకరణలు చేస్తామో ఆ 9 రోజులు కూడా పురవీధులలో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దర్శనం చేసి ఉండే భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో పురవీధులలో మొత్తం ఈ 9 రోజుల అలంకరణలు కూడా మళ్ళీ ప్రదర్శించబడుతుంది. వాళ్ళందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది, చూడగలుగుతుంది. భక్తులు కూడా రాని వాళ్ళు ఉంటే ఆ రోజు లాస్ట్ రోజు వచ్చి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మా ఆర్యవైశ్యులకు కూడా ఒకటే, అమ్మ అందరు రాండి, ప్రతి ఒక్కరు కార్యక్రమాలు పాలు పంచుకోండి, ముందుండి ఈ విజయయాత్ర కూడా జయప్రదం చేయండి. ఒకవేళ ఆహ్వానం అందని వారు ఉంటే కూడా మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాము. ఆహ్వానం అందని వాళ్ళు ఉంటే కూడా ఇదే ఆహ్వానంగా భావించి మన కార్యక్రమం మనందరం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్యవైశ్యులు అందరం కలిసి ఏకదాటిగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు చేసి మన ఆర్యవైశ్యం అనేది ఒకటి నిరూపించుకుందాం. అందరికీ కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. దయచేసి అందరి వాళ్ళు కూడా ఇదే పత్రిక ఆహ్వానం మన్నించి కార్యక్రమాలు ఇచ్చి జయప్రదం చేయగలరని మనవి. జై వాసవి.
పాత్రికేయులందరికీ నమస్కారములు. ప్రతి సంవత్సరం ఎప్పటిలాగానే కాకుండా ఈ సంవత్సరము విజయదశమి నవరాత్రోత్సవాలు అత్యద్భుతంగా ఘనంగా జరగబోతున్నాము. ఈ సంవత్సరము ధనలక్ష్మి అలంకరణ కూడా అన్ని ఆల్ సెవెన్స్ వచ్చే విధంగా, డిజిట్స్ వచ్చే విధంగా, మన తెలంగాణలో కూడా ఎవరు చేయని విధంగా కూడా ఈ విధంగా నవరాత్రి ఉత్సవాల్లో మహాలక్ష్మి అలంకారం అద్భుతంగా ఉంటుందండి. ఈరోజు మా అదృష్టం ఏంటంటే బంగారు ఆభరణాలు ఇచ్చిన మా ఇంటి కాడికెళ్ళే ఇక్కడ నుంచి వస్తుందండి. నవరాత్రి ఉత్సవంగా ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం ఉంటుందండి. నవరాత్రి ఉత్సవంగా ప్రతిరోజు 9 రోజులు కానీ ఈరోజు ఈ సంవత్సరము ఒక దినం ఎక్కువ వచ్చిందంటే ఒక డే ఒక ఎక్స్ట్రా అలంకరణ కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకుపోగలని మనం.
నా పేరు గుండా వెంకటేశ్వర్లు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల్ని. ముందుగా మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. దసరా నవరాత్రులు ఈ నెల సోమవారం 22వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు కార్యక్రమాలు దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నది. ప్రత్యేకత ఏమంటే ప్రతిసారి ఒక విధంగా కొత్త విధంగా చూపించాలనే భక్తులకు కానీ వచ్చే వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం జరుగుతుంటాయి. కాబట్టి ఫస్ట్ రోజు స్వర్ణ కవచలాంకృత ఉమాదేవి అలంకరణ ఉంటుంది. దాని తర్వాత అన్నపూర్ణాదేవి, దాని తర్వాత గాయత్రీదేవి, వైష్ణవిదేవి, వనదుర్గాదేవి, ప్లస్ బాల త్రిపుర సుందరి. మనకు ఆదివారం రోజు లక్ష్మీదేవి అలంకరణ. ఎందుకంటే లక్ష్మీదేవి ఇక్కడ సరస్వతిదేవి అంటే చాలా రష్ రావడం జరుగుతుంది. లక్ష్మీదేవి అలంకరణ రోజు ఈసారి పోయినసారి 6 కోట్లు పెట్టడం జరిగింది. ఈసారి 7,77,77,777 రూపాయల 77 పైసలు అలంకరణతో చేస్తున్నాము. ఇది ఎందుకంటే క్లారిటీ తెలియాలి, అందరికీ కూడా వెళ్ళిపోవాలని చెప్పిన ఉద్దేశం మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన రోజు ఆ రోజు మేము ఎక్కడైతే లక్ష్మీదేవి అలంకరణ చేస్తామో ఆ రోజు పూజించబడ్డ 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీ కాయిన్ వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి, ఎందుకంటే అందరూ కూడా వాళ్ళు కూడా ఇళ్ళల్లో అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పనే కోరికతోటి వచ్చిన ప్రతి ఒక్క భక్తుని కూడా ఒక పూజ అయిపోయిన తర్వాత రాత్రికి 9 గంటల ప్రాంతంలో వచ్చిన భక్తునికి ప్రతి ఒక్కరికి ఒక ఉచితంగా కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా ఆ రోజు చాలా రద్దీగా ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా కమిటీ తరపున ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఆ రోజు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా అలంకరణ కూడా మనం సేలంకి వెళ్ళి తెప్పడం జరిగింది. సో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. ఈ 7 కోట్లు కూడా కొంతమందికి డౌట్లు వస్తున్నాయి. ఈ 7 కోట్లు కూడా మా ఆర్యవైశ్యుల దగ్గరనే 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు తీసుకురావడం జరిగింది. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 7 కోట్ల రూపాయలు కాదు అనుకుంటారు, అది చందాల రూపకంగా మేము తీసుకోవడం లేదు. మేము అలంకరణ చేసి మా వాసవి మాత మీద అభిమానంతో, ప్రేమతోటి, మా కులదేవమైనతోటి అడిగిన వాళ్ళు ఎంబడే అని 1,00,000 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆ అయిపోయిన అలంకరణ అయిపోయిన ఎంబడే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ తీసుకుపోయి మా బాధ్యత పోయి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి అది కూడా కొంతమంది తెలియదు కొద్దిగా అంటారు, ఖచ్చితంగా అది కూడా జరుగుతుంది. అదేవిధంగా సరస్వతి దేవి అలంకరణ ఆ రోజు కూడా ప్రతి ఒక్కరికి అండి, మనం మా కుల ఓన్లీ ఆర్యవైశ్యులు అనగా కులానికి అతీతంగా ప్రతి వచ్చిన వారికి అందరికీ ఒక పెన్ను, నోట్బుక్, స్లేటు, కొంతమంది స్లేట్ కొంతమందికి ఇస్తాం. అది ఏంటంటే పిల్లలు అక్షరాభ్యాసం చేసుకుంటే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి ఇస్తాం. పెన్ను నోట్బుక్ మాత్రం ప్రతి వారికి వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా అందజేయడం జరుగుతుంది. అదొక్కటి మీరు మీడియా ద్వారా ఏంటంటే వయసులే కాదు, మన అందరి కుల మా వాసవి మాత కాబట్టి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఉంటుంది. ఎవరికి కులానికి అతీతంగా ఎవరికి తారతమ్యాలు భేదాలు చూపించడం లేదు. భోజనాలు కూడా జరగడం జరిగింది, ఎటువంటిది లేదు, సమస్య లేదు. ఖచ్చితంగా అందరికీ వచ్చిన వాళ్ళ వారికి ప్రత్యేకంగా భోజనం చేసి వెళ్ళాలి అనే ఉద్దేశంతో. అంతేగాని ఏంటంటే మాకు కుంకుమార్చన ఉంటే 9 గంటలకు స్టార్ట్ అయితే కుంకుమార్చన 1 అవుతుంది. 1 ఇటు వరకు ఆడ ఉన్న వాళ్ళు ఏమంటే కుంకుమార్చన కూర్చున్న తర్వాత వాళ్ళు ఉపవాసంతో ఉంటారు. ఉపవాసంతో ఉన్న వాళ్ళు వాళ్ళు కుంకుమార్చన చేసిన తర్వాత మిగతా వాళ్ళని బయటికి పంపించడం జరుగుతుంది. మహిళలకు ఓన్లీ మహిళలే. మళ్ళీ మా వాళ్ళు వచ్చినప్పుడు మేము జెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళని పైకి వదలం. ఓన్లీ లేడీస్ అయిపోయిన తర్వాత కుంకుమార్చన పూజ కాడ కూర్చుంటారు, ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళని పైకి పంపించడం జరుగుతుంది. అదొక్కటే మేము చేస్తున్నది. అక్కడ ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా వాళ్ళు రావాలి వీళ్ళు పోవాలి మాకు ఎవరేం తెలియదు. మేము వాళ్ళ పేరు అడగం, గోత్రం అడగం, నీదేంది నీదేం కులం అని అడగం. ఏంటంటే ఆడ రష్ కొద్దిగా హాల్ కొద్దిగా ఉంటుంది. వచ్చిన వాడికి ప్రత్యేకంగా ఏంటంటే లేడీస్ పైన ఫస్ట్ ప్రిఫరెన్స్, కింద వచ్చిన వాళ్ళందరికీ ఎవరన్నా అందరికీ పెట్టేస్తున్నాం.
ఒక గంట టైం ఇచ్చిందంటే మిగతా అందరూ ఓపెనే చేస్తాం. అప్పుడు 3 గంటల వరకు భోజనం ఉంటుంది. 3 గంటల తర్వాత ఎవరైనా 3 గంటల వరకు ఉంటుంది, ఎవరైనా 1, 1:30 ఒకటి టైట్ ఉంటుంది. అక్కడ తర్వాత అంతా ఓపెన్ పెడతాం, కింద ఒకటి పైన ఒకటి లేదండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎనీ టైం రావచ్చు, చూసుకోవచ్చు. కింద ఒకటి పెడుతున్నారు పైన ఒకటి పెడుతున్నారు అంటే ఒక ప్రకారం లేపారు, అది తప్పు. ఖచ్చితంగా వీడియోలు చూసింటారు, ఆ వీడియో చేసినా కూడా అక్కడ భోజనం చేసింటారు కూడా తెలుసు. కానీ ఇంకా అది పోయి జరిగింది ఎట్లా జరిగిందో తెలియదు. కాబట్టి దయచేసి అదొక్కటి మీరు కావాలి, ఇప్పుడు ఎనీ టైం రండి చూడండి, ఒక కింద ఒకటి పైన ఒకటి ఉంటుందా? ఎప్పటికీ లేదండి. ఆడ మేము ఇంత చేసుకుంటాం, ఆ చిన్న విషయానికి మేము అట్లా చెయ్యము. ఈ ఒకవేళ జరిగినా ఇప్పుడు మాత్రం జరగకుండా చూసుకుంటాం. కాబట్టి నవరాత్రుల సందర్భంగా ఎలాంటిది ఉన్నా మా మీడియా ద్వారానే ఏం పోయినా, మన లక్ష్మీదేవి లాస్ట్ ఇయర్ పోతే తమిళనాడు ఎక్కడెక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో పోయింది. ఎందుకంటే మీ ద్వారానే పోయింది, మీరు పంపిస్తేనే పోయింది. కాబట్టి ఈసారి కూడా మాకు ఎక్కువ సపోర్ట్ చేయండి. మనది మన మహబూబ్నగర్ది, ఇది అందరి మాకొక్కరి కాదండి, మాకు వస్తే పేరు వచ్చినా మన మహబూబ్నగర్ అందరి ప్రజలందరికీ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మీడియా ప్రతి డైలీ రండి, మీడియా ద్వారా అందరికి పబ్లిక్ తెలపండి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా, మీకు ఏమైనా మీ దృష్టికి వస్తే ఇబ్బంది వస్తే మాకు చెప్పండి, సార్ ఇది ఇబ్బంది జరుగుతుంది ఇట్లా జరుగుతుంది మేము సెర్చ్ చేసుకుంటాం. తప్పకుండా మేము మిమ్మల్ని కాదని ఎవరిని సెర్చ్ చేసుకోమని చెప్పడం ఉండదు. తప్పకుండా ఏమైనా తప్పులు ఉన్నవాడుగా సెర్చ్ చేసుకుంటాం. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారం చేయకుండా జర మా మీద అంటే మనందరిది ఏదో పోయినా మనది పోయినా అందరిది పోయినట్లే ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎలాంటి చేసుకోకుండా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మీడియా ద్వారా అందరు చెప్తున్నా, మళ్ళీ ఒకసారి 7,77,77,777 రూపాయల 77 పైసలతోటి లక్ష్మీదేవి అలంకరణ అత్యంత వైభవంగా ఈసారి చేయడం జరుగుతుంది. కానీ వీరి వేరు రీతిలో ఈసారి అలంకరణ ఉంటుంది. ఈసారి లైటింగ్ కూడా మన తిరుపతిలో ఏ విధంగా సంబరాలు జరుగుతుందో ఆ విధంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఇంకా అందరు సహకారం ఉంటే మున్ముందు ఇంకా ఎక్కువ కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎలాంటిది ఇటువంటిది ఇక్కడ ఎవరు వచ్చినా అందరూ రావాలి, అందరు రావాలి, అందరు కలుపుకోవాలని చెప్పని మేము అదే ఉద్దేశంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చిన్న వీళ్ళు పెద్ద అని మనం ఎప్పుడు తారతమ్యాలు చూపించాం. ఎక్కడోకి వెళ్ళి దేవాలయంకి వెళ్ళి వస్తే మేము ఆర్యవైశ్యులం అన్నదానం కానీ ఏదో కానీ చేయడానికి ముందుంటాం. అటువంటిది ఇక్కడ తారతమ్యాలకు ఇబ్బంది లేకుండా ఎలాంటి లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు మీడియా ద్వారా ఇంకా ఎక్కువ ప్రచారం చేసి మన దేవాలయం గురించి కానీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అంటే అందరి మేము నమ్ముకున్న దేవత, మాకు కోరిన కోరికలు చెబుతుంది. మేమే కాదు, చాలామంది ఉదయం పూట వస్తే ఉదయం 101 కోరికలు తిరుగుతుంటారు. మార్నింగ్ 5 గంటలకు వస్తే చూడండి, ఎందుకమ్మంటే అమ్మ మేము మొక్కుకున్న మా కోరిక నెరవేరింది, మేము 11 రోజులు 11 ప్రదక్షిణలు చేసి 101 తిరుగుతా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానీ ఎన్నో కార్యక్రమం ఎన్నో ఉంది మా శక్తివంతమైన అమ్మవారు. కాబట్టి దయచేసి ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరు మీరు కూడా సహాయ సహకారాలు అందించండి. మాకు కూడా రోజు రాండి, వీడియో తీసుకోండి, భోజనాలు చేయండి. లాస్ట్ రోజు కూడా మీ అందరికీ మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెడతాం. అప్పుడు కూడా మేమేమన్నా మంచి చెడ్డలు ఉంటే కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మాకు ఈ టైం ఇచ్చి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
దుర్గాష్టమి.
అదేవిధంగా లాస్ట్ రోజు 3వ తారీఖు నాడు.
దుర్గాష్టమి. విజయయాత్ర.